మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
Tirupati laddu గురించి ఆల్రెడీ మేము చెప్పడం జరిగింది. ఇది సాధారణంగా ఎవరైనా ఒకటి ఆరోపణలు చాలా రకాలు చేయొచ్చు, చాలా రకాల రాజకీయంగా ఆరోపణలు వస్తాయి. ఆరోపణలు రాజకీయ పరమైనవి కానీ లేకపోతే వ్యక్తిగత పరమైన ఇంకొకటి అయితే పర్వాలేదు. ఈ ఆరోపణ అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రపంచ ప్రసిద్ధి చెందిన అందరి సెంటిమెంట్ కి సంబంధించిన ఒక తిరుపతి మహాపుణ్యక్షేత్రమైన తిరుపతికి సంబంధించిన విషయాన్ని బయట పెట్టేటప్పుడు తప్పు జరిగితే శిక్షించడంలో కానీ, తప్పు జరిగితే సంబంధిత వ్యక్తుల మీద తగిన చర్యలు తీసుకోవడం కానీ ఎవరికీ అభ్యంతరం లేదు. కానీ సరైన సాక్ష్యాలు లేకుండా, సరైన వివరణ లేకుండా, సరైన పద్ధతిలో కాకుండా ఒక ఇష్యూని బయటికి వదలటం అనేది అది చాలా తప్పుడు సంకేతాలు వెళ్తాయి. అంతేకాదు చాలా మంది మనసులు చాలా నొచ్చుకున్నాయి. కాబట్టి ఇప్పటికే జగన్ గారు పూర్తి వివరణ ఇవ్వటం జరిగింది. చాలా మంది మాజీ మంత్రివర్యులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మేము ఎందుకు అంటున్నామంటే ఇది ఎవరో ఒకళ్ళు ఆరోపణ చేస్తే కదా, తిరుపతి అనేది ప్రత్యేక ప్రతిపత్తి, దానికి ఒక కమిటీ, దానికి ఒక టీటీడీ బోర్డు ఉంది. ఆ బోర్డుకు సంబంధించిన అంశాలు ఉంటాయి. ఆ బోర్డులో పర్చేస్ కమిటీ ఉంటది. తిరుమల తిరుపతికి సంబంధించిన బోర్డు మెంబర్లు ఎవరు మాట్లాడట్లేదు. అప్పుడున్న బోర్డు మెంబర్లు కానీ ఎవరు కూడా మాట్లాడలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇది రాజకీయంగా జగన్ గారిని తక్కువ చేయాలని, జగన్ గారి మీద లేనిపోని నిందలు వేయాలని చెప్పే కార్యక్రమే అని మేము భావిస్తున్నాము. అందుకే ఇది తప్పు. అందుకే ఇప్పుడు ముఖ్యమంత్రిగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, మీరు సిబిఐ ఎంక్వైరీ చేయండి, తప్పు ఉంటే మమ్మల్ని శిక్షించండి, ఒకవేళ ఏదన్నా జరిగి బోర్డు ద్వారా జరిగినా బోర్డు నా హయాంలో జరిగింది కాబట్టి నేను దేనికైనా సిద్ధంగా ఉన్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చెప్పడం జరిగింది. కాబట్టి నిజానిజాలు ఇప్పటికైనా తేలాలి. ఆ వెంకటేశ్వర స్వామి తేల్చడం అని దేవుడి మీద వదిలేయడం కాదు, ఖచ్చితంగా చేయాలి. ఏదో నామకాహ కమిటీలు వేసి కాదు, నిజంగా సిట్టింగ్ జడ్జితో గానీ సిబిఐ ఎంక్వైరీ గానీ వేసి నిజానిజాలు తేల్చాలనే మేము ప్రజల తరపున, భక్తుల తరపున, హిందువుల తరపున, వెంకటేశ్వర స్వామిని నమ్మే వాళ్ళ తరపున మేమందరం కూడా కోరుతున్నాం.
మేడం, ఎల్లుండి జగన్ తిరుమల వెళ్తున్నారు, డిక్లరేషన్ ఇవ్వాలని పురంధరేశ్వరి డిక్లరేషన్
సిట్టి వల్ల న్యాయం జరగదంటారా?
ఏం డిక్లరేషన్ ఇవ్వాలి?
అన్ని మతస్థుల తరఫున కావాలి.
జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఇస్తారు, మీరు ప్రూఫ్లు ఇవ్వండి ముందు. మీరు ఏదో వాయిస్ ఓవర్ గా ఇక్కడ అది జరిగింది, నెయ్యిలో ఇది జరిగింది, అది జరిగింది కాదు, నిజమైన ప్రూఫ్లు మీరు బయట పెట్టండి, అప్పుడు డిక్లరేషన్ ఇస్తారు. ఎందుకెల్లా దేవుడు ఏ మతం దేవుడైనా కావచ్చు, దేవుణ్ణి 100కి 100% మనస్ఫూర్తిగా నమ్మిన వ్యక్తి, మానవ సేవే మాధవ సేవ నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మించిన వాళ్ళు లేరని నేను చెప్తాను.
అది ఆయన చేతల్లో, మాటల్లో, పనిలో చేసి చూపిస్తారు. పేదవాడిని దగ్గరకు తీసుకునే వ్యక్తి ఎవడైతే మానవ సేవే మాధవ సేవ అని భావించిన వాడు. దేవుడిని నిజంగా నమ్ముతున్నారు ఆయన. ఎందుకు చేస్తారు? ఒక దగ్గర అపవిత్ర ఎందుకు చేస్తారు? ఇప్పుడే కొంతమంది ఏం చెప్తున్నారు, మరి జూలైలో జరిగింది కదా, మీ ప్రభుత్వానికి సంబంధం, మా ప్రభుత్వానికి టీటీడీకి సంబంధం ఉంది, టీటీడీ వేరు మేము వేరు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని కలిపేస్తున్నారు, వాళ్ళు చెప్తే వేరు అంటున్నారు. అందుకని దీన్ని ఎక్కువగా మాట్లాడటం కూడా అనవసరం. ఒకటే ఒకటి నిజానిజాలు తేల్చండి. మీరు గవర్నమెంట్ లో ఉన్నారు, స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మీరు ఉన్నారు, కూటమి ప్రభుత్వం, 3 పార్టీల ప్రభుత్వం, ముగ్గురు కలిసి తేల్చండి నిజానిజాలు. ఆరోపణలు చేసి ఏదో మన మామూలు సామెత చెప్తారు కదా, మచ్చగుడ తీసి మూతేసి నువ్వు తుడుచుకో అన్నట్టుగా ఉంది. ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు. సిట్ ఎందుకు కరెక్ట్ అవుతుంది? సిట్ ఎందుకు? నీకు కావాల్సిన మనిషిని నువ్వు, నీకు కావాల్సిన మనిషిని నేనే వేసుకుంటే ఎలాగా? నిజానిజాలు తేలా, నిష్పక్షపాతమైన కమిటీ ఉండాలి. అంటే సిబిఐ ఎంక్వైరీ జరగాలి, లేదా సిట్టింగ్ జడ్జితో పెట్టండి, నిజానిజాలు తేల్చండి. దేవుడితో తిరుమల తిరుపతి దేవస్థానంతో ఆటలొద్దు. ఇది మా అందరి విజ్ఞప్తి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.